ధర్మశాలలో జరుగుతున్న ఒక match due to war, Punjab versus Delhi Capitals.
అవును.
ఈ మ్యాచ్ని క్యాన్సిల్ చేసిర్రు.
అవును.
ఆ మ్యాచ్కి రిఫరీ మీరే అని తెలిసింది.
అవును.
ఆ మూమెంట్ని చాలా ప్రెజర్ ఉంటుంది మీ మీద.
అవును.
ఆ ప్రెజర్ని ఎలా హ్యాండిల్ చేశారు సార్?
సో యాక్చువల్లీ నాకు మ్యాచ్ ముందే నాకు వచ్చి చెప్పినారు, మేబీ స్టాప్ చేయొచ్చు ఇన్ బిట్వీన్ మ్యాచ్ అనేసి చెప్పేసి. కానీ జనరల్గా నాకు అంటే ప్లేయర్స్, అఫీషియల్స్ అంతా ఎక్కడైతే అసెంబుల్ కావాలో ఆ ప్లేస్ అంతా మాకు చూపెట్టేశారు ముందే. నాకు చూపెట్టింది, not players, కానీ ఎవరికి చెప్పొద్దు అనేసి. ఎందుకంటే ప్లేయర్స్కి చెప్తే వాళ్ళు ఆల్రెడీ పానిక్ అయిపోతారు తొందరగా. సో ఇది ఆల్రెడీ ప్లాన్ చేసి అంతా రెడీ ఉండే. అఫీషియల్స్ అక్కడ ఎవరైతే ఉన్నారో, ఆర్గనైజర్స్ అంతా, ఐపీఎల్ ఆర్గనైజర్స్ అంతా రెడీ ఉన్నారు, ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఏం చేయాలా అనేసి. సో ఎలా చేస్తారో నాకు కూడా చెప్పలే, కానీ ఇది అంటే సిచ్యువేషన్ రావచ్చు అని చెప్పినారు. కానీ సడన్గా యాక్చువల్లీ మన ఐపీఎల్ని చాలా అప్రిషియేట్ చేయాలి అక్కడ, ఎందుకంటే చాలా టాక్ట్ఫుల్గా గేమ్ స్టాప్ చేసినారు. ఎందుకంటే ఒక టవర్ లైట్లు బంద్ చేసి స్విచ్ ఆఫ్ చేసేసారు ఫస్ట్.
అవును.
సో నేను కూడా ఫర్ ఒక 1-2 మినిట్స్ నేను కూడా నిజంగానే టెక్నికల్ గ్లిచ్ ఏమైనా అయిందేమో అనుకున్నాను నేను ఫస్ట్. తర్వాత నాకు వచ్చి అరే ఇది ఇలా అయింది, I think మనం ప్లేయర్స్ని పిలిచేయాలా బయటికి అనేసి. అప్పుడు మెల్లమెల్లంగా ప్లేయర్స్ని కూడా కొంచెం టైం ఇచ్చేసి వాళ్ళని కూడా బయటికి పిలిచేసి, స్టేడియంలో కూడా చిన్న స్టేడియం కాబట్టి అది పెద్ద మనకి ప్రాబ్లం రాలే.
అవును.
కానీ ఆ స్టేడియంలో మెల్లమెల్లగా ప్లేయర్స్ క్రౌడ్ అంతా ఇవాక్యువేట్ చేసేసి, తర్వాత టీమ్ అంతా, టీమ్స్ని, అఫీషియల్స్ని, మళ్ళీ బ్రాడ్కాస్టర్స్ చాలా మంది ఉంటారు. ఒక గేమ్ అన్నప్పుడు ఐపీఎల్ మేనేజ్మెంట్ కమిటీ ఉంటుంది, ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరినీ మెల్లమెల్లగా హోటల్కి సేఫ్గా తీసుకెళ్ళిపోయి, నెక్స్ట్ డే మళ్ళీ అక్కడి నుంచి జలంధర్ తీసుకెళ్ళేసి, మమ్మల్ని అందరినీ బై రోడ్ జలంధర్ తీసుకెళ్ళేసి, మళ్ళీ అక్కడి నుంచి మాకు ఒక స్పెషల్ ట్రైన్ ఆర్గనైజ్ చేసి అన్ని both teams, broadcasters, match referees, officials అందరినీ ఢిల్లీకి తీసుకొచ్చినారు.